అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం పాత బస్టాండ్ వద్ద గల సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ నందు శనివారం చిరంజీవి ఇళ్ల సహస్ర షణ్ముఖ శ్రీ ప్రథమ జన్మదిన వేడుకలను అత్యంత సాదాసీదాగా నిర్వహించారు. గత ఆరు సంవత్సరాలుగా సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ప్రతిరోజు నిరుపేదలకు మధ్యాహ్న భోజనం కల్పిస్తోంది. జన్మదిన, వివాహ వార్షికోత్సవ, గృహ ప్రవేశాలు తదితర వేడుకలకు, తమ పెద్దల జ్ఞాపకార్థం సుఖీభవ ట్రస్ట్ వద్ద పలువురు దాతలు పేదలకు ఉచితంగా భోజనం పెడుతున్నారు. అలాగే చిరంజీవి సహస్ర పుట్టిన రోజును పురస్కరించుకుని స్థానిక సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ వద్ద పేదలకు అన్నదానం నిర్వహించారు. ముందుగా చిరంజీవి సహస్ర పుట్టిన రోజు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ నాగరాజు కుటుంబ సభ్యులు, పత్రికా విలేకరులు చిన్నారి సహస్రని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో పిడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి. సిద్ధు, సుఖీభవ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
ప్రతి ఫోటోలో అది ఉండకుండా వేసి నుంచండి, అలా నుంచండి, వేయకండి, తీసండి, చేయి తీసేయండి, దగ్గర అంటే చూడండి, ఇలా చూడండి, అలా చూడు, అదో ఒకసారి ఇప్పుడు తీయండి తమ్ముడు. ఓకే, రెండు సార్లు కొట్టు, మూడు సార్లు గట్టి కొట్టు.
ఇదిగోండి, ఇదిగో. కానీ ఫుల్ రాకుండా ఆపారు.
అంటే ఆపారు, ఫుల్ రాదు, మొత్తం అంతా ఫుల్లోకి వచ్చే లేదు చూడు.
Okay okay ready.
అన్నాగా దగ్గరికి okay ready.
అందరూ కూడా ఒకసారి ఓం నమః శివాయ, గట్టిగా ఓం నమః శివాయ. చూడండి, ఈ రోజు మన పున్నూరు వాసులు ఇళ్ళ శాస్త్రి షణ్ముఖ శ్రీ పుట్టినరోజు చేత వెలగాలని అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
ఈరోజు రామచంద్రపురంలో సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ వారు మరి నిరంతరం కూడా అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు రామచంద్రపురం ఎలక్ట్రికల్ మీడియా సంబంధించి మరి అధ్యక్షులు విల్లా నాగరాజు గారు అబ్బాయి మొదటి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఇందులో సుమారు రెండు వందల మంది పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎందుకంటే ఎవరైనా దాతలు మీరు మీ పిల్లలకి పుట్టినరోజు కానీ లేదా ఏదైనా ఇంకా కార్యక్రమాలు కానీ జరిగితే సమాజంలో సేవా కార్యక్రమాల ద్వారా కొన్ని కార్యక్రమాలు నిర్వహించుకోవాలా. ఎందువల్లంటే ఈ ఎవరైతే పేద వర్గాలు ఉంటారో, అనాథులు ఉంటారో వాళ్ళకి ఎవరైనా ట్రస్టుల ద్వారా భోజనాలు ఏర్పాటు చేస్తే అక్కడ మీరు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమం కూడా మీరు కూడా పాలు పంచుకోవచ్చు. దీనికి మరి ఈరోజు ఇక్కడ పుట్టినరోజు చేసుకున్న మరి నాగరాజు గారి అబ్బాయి శాస్త్ర సన్ముఖ శ్రీకి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే మరి మా ప్రియతమ ఆ నాయకులు, అదేవిధంగా ఎలక్ట్రికల్ అధ్యక్షులు అన్న మాకు సంబంధించి శ్రేయోభిలాషి నాగరాజుకు పిలిచినందుకు మా సంస్థ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను.